హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మా సండే స్పెషల్ వచ్చేసి ఫిష్ అండి. ఫిష్ అయితే ఆరోగ్యానికి చాలా మంచిది, అందరు చాలా ఇష్టంగా కూడా తింటారు. మనం ఎప్పుడైనా రెడ్గానే ఫ్రై చేసుకోవడం చూసాము. ఒకసారి అయితే నేను చూపిస్తున్నాను గ్రీన్గా. ఒకవేళ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు ఫిష్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కారం, పసుపు, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ, నూనె, ధనియాల పౌడర్, గరం మసాలా, కరివేపాకు, కార్న్ఫ్లవర్. ముందు మనం మిక్సీ గిన్నెలో కొంచెం అంత కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర మాత్రం ఎక్కువ వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని సన్నగా మిక్సీ చేసుకోవాలి. ఎందుకంటే ఇది దీని గ్రీన్ కలర్ మొత్తము ఫ్లేవర్ అంతా కొత్తిమీర ఫ్లేవరే ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోవాలి. మనం మంచిగా కడుక్కొని పెట్టుకున్న ఫిషెస్ ఉంటాయి కదా, దాంట్లో ఎక్కువ కొత్తిమీర పేస్టు, తగినంత ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం అల్లం ఎల్లిగడ్డ, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా పౌడర్, కొంచెం కార్న్ఫ్లవర్ వేసుకొని వీటిని అంతా మంచిగా మనం ఫిషెస్కి అయితే పట్టిద్దాము. అంత మంచిగా ముక్కలకు పట్టాలి, అంత లోపలికించి మంచిగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నట్టు మీరు కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటే కూడా వేసుకోండి, కానీ వేయకపోవడమే మంచిది, ఆరోగ్యానికి అంత మంచిది కాదు కదా. మనం ఎక్కువ ఎట్లయినా కొత్తిమీర గ్రీన్గానే ఉంటుంది, పచ్చిమిరపకాయలు కూడా కదా, సరిపోతుంది. టేస్ట్ డిఫరెంట్గా ఉంటే చాలు, కలర్తోనే ఏమొచ్చేది ఉంది. కానీ ఇలా చేసుకొని అయితే ముక్కలు ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనం పక్కకు పెట్టేసుకుందాము, మంచిగా మ్యాగ్నేట్ అవుతాయి. తర్వాత స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసి, కడాయి అయితే వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని మనం హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఫిష్ ముక్కలు, అవి నూనెలో మెల్లగా వదులుకోవాలి. ఇవి మాత్రం కొంచెం మెత్తగా ఉన్నాయండి ఫిషెస్, ఫ్రెష్ ఇవి నిన్న తెచ్చినాయి కాబట్టి కొంచెం మెత్తగా అయిపోయాయి. ఇట్లా మనం టర్న్ చేసుకోవాలి. అయినా సిటీలో బరఫ్ చేపలే కదా దొరుకుతాయి. సిమ్లో పెట్టేసి మొత్తం క్రిస్పీగా చేసుకోవాలి. చూడండి, ఇట్లా అయితే సరిపోతుంది. తీసేసుకుందాము.
మళ్ళీ ఒకసారి వేసుకుందాము. ఇట్లా మీకు ఎన్ని కావాలనో అన్నీ రెడీ చేసుకొని పెట్టేసుకోవాలి. చూడండి, వేడి వేడి గ్రీన్ ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఒకవేళ చూసిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి. చాలా బాగుంటుంది. చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, ఇంకెందుకు ఆలస్యం మరి, మీరు కూడా ట్రై చేయండి. ఓకే, మరి నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.